ధనుర్మాస వేడుకల్లో భాగంగా కరీంనగర్లోని పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు కొనసాగుతున్నాయి. ఈ మేరకు నగరంలోని సప్తగిరి కాలనీ శ్రీ కోదండరామాలయంలో సామూహిక సుందరకాండ పారాయణం వైభవంగా ముగిసింది. గత 2 రోజులుగా అయోధ్య రామ మందిర ప్రతిష్టాపన సందర్భంగా సుందరకాండ పారాయణంతో పాటు శ్రీరామ పట్టాభిషేకం, అన్నకూటోత్సవాలను చేపడుతున్నామని ఆలయ ప్రధాన అర్చకుడు కలకుంట్ల రామాచార్యులు అన్నారు. ఇట్టి పారాయణంలో 108 మంది భక్తులు పాల్గొన్నారని, చివరి రోజున పట్టాభిషేకంతో పాటు 1008 శ్రీరామనామాలతో బియ్యంతో సహస్రనామార్చన జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గౌతమ్ రావు, కార్యదర్శి రాజురెడ్డి, అర్చకులు రామాచార్యులు, ఆలయ కమిటీ ప్రతినిధులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సప్తగిరి కాలనీ కోదండరామాలయంలో ధనుర్మాస మహోత్సవాన్ని మనం చేసుకుంటూ మధ్యలో అయోధ్య రామమందిరం ప్రతిష్టాపన ముందుగా మన ఆలయంలో శ్రీమత్ సుందరాకాండ పారాయణం 3 రోజుల పాటు 108 భక్తుల చేత ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. గత 2 రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని చేసుకొని ఈరోజు చివరిగా పూర్తి చేసుకోవడానికి శ్రీరామ పట్టాభిషేక కార్యక్రమాన్ని అందరి చేత సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. స్వామి యొక్క అర్చనా కార్యక్రమాన్ని బియ్యంతో మనం సహస్రనామార్చన కార్యక్రమాన్ని కూడా మనం ఇప్పుడు చేసుకుంటున్నాం. ఆ బియ్యం చేత సాయంత్రం అన్నకూటోత్సవ కార్యక్రమాన్ని మనం మన ఆలయంలో చేసుకుంటున్నాం. అలానే మన యాజమాన్లు మన చైర్మన్ గౌతమ్రావు గారు, అలానే రాజిరెడ్డి గారి కార్యదర్శి సమక్షంలో మిగతా భక్తుల చేత అందరి చేత ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం.